నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారత ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా SRIKALAHASTHI పట్టణంలో సరస్వతి ఆడిటోరియం నందు బుధవారం రక్తదాన శిబిరం బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ నేతృత్వంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. 13 ఏళ్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించి గత 11 సంవత్సరాలుగా దేశ ప్రధానిగా వ్యవహరిస్తున్న నరేంద్ర మోదీకి కోలా ఆనంద్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోదీతోనే సాధ్యమవుతుందని కోలా ఆనంద్ తెలిపారు.
రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, గట్టిగా రావాల్సిందిగా కోరుతున్నాము. రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ చేసుకొని డొనేషన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం చేసిన మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you so much అన్న. ముందు పట్టేసి.
ఇంకా డొనేట్ చేయలేదు. ఎవరైనా వాళ్ళు ఉన్నారో వాళ్ళు డొనేషన్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నాయుడు.
ఎవరైనా నాగరాజు గారు ఏ విధంగా సహాయం చేయగలరు?
ఈరోజు విశ్వకర్మల జయంతి. ప్రపంచ నేత, భారతదేశ విశ్వగురు అయినటువంటి, భారతదేశాన్ని విజయ పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని భారతదేశం అంతా కూడా 15 రోజుల పాటు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి 15 రోజుల పాటు మరి వైద్య శిబిరాలు, అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమము, ఇంకా అన్నదాన కార్యక్రమాలు, ఇంకా కూడా మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా 15 రోజుల పాటు పార్టీ జాతీయ పార్టీ జేపీ నడ్డా గారు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారి యొక్క ఆదేశాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారు వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మరి వారికి, మా పార్టీ నాయకులకి, మండల అధ్యక్షులకి, మండల ఇన్ఛార్జీలకి, భారతీయ జనతా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి భారతదేశానికి ప్రధానమంత్రి ఎప్పుడు 2014 అయినారు, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 2014 సెప్టెంబర్ 17 నుంచి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రక్తదాన శిబిరాలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ దేశంలో ఆయన 23 సంవత్సరాలుగా అటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా విజయ పదంలో గుజరాత్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి, అదే రకంగా భారతదేశాన్ని కూడా విజయ పదంలో ముందుకు తీసుకున్న నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం, మరి ఆయన ప్రధానమంత్రిగా జీవితం ఉన్న రోజులు కూడా ఆయన జన్మదినానికి భారతదేశ ప్రజలందరూ కూడా దాసోహమయ్యి ప్రతి ఒక్కరూ కూడా ఆయన జన్మదినాన్ని ఒక సేవా భావంతో నాయకుల యొక్క పుట్టినరోజు కేకులు కోసుకోవడం, టపాసులు కాల్చుకోవడం, ఇంకేదైనా డ్యాన్స్ వేసుకోవడం తప్ప సేవా కార్యక్రమం ఏ నాయకుడికి ఉండదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకునే ఈ దేశంలో 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. అదే రకంగా సేవా కార్యక్రమాలు, పిల్లలకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఉంటుంది, చెట్లు నాటే కార్యక్రమం ఉంటుంది, మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉంటుంది, ఏరియా హాస్పిటల్ నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉంటుంది, ఏరియా హాస్పిటల్లో కూడా రోగులు పాలు పండ్లు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు ఈ 15 రోజుల పాటు జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
పాత నీరు పోయి కొత్త నీరు రావడంతో సువర్ణముఖి నది నీటి ప్రవాహంతో పరవళ్లు తొక్కుతోంది. గత 3 రోజులుగా ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాల కారణంగా స్వర్ణముఖి నదిలో నీరు ప్రవహిస్తోంది. దీంతో భక్తులు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక పలువురు భక్త కన్నప్ప వంతెన పై నుంచి చరవాణితో సెల్ఫీలు తీసుకుంటున్నారు. అగస్త్య మహాముని తపోబలంతో ఉద్భవించిన ఈ నదీమ తల్లి పవిత్రతకు విఘాతం కలుగుతుంది. అందులోనూ పట్టణంలోని ప్రారంభంలో రామసేతు వంతెనల వద్ద ప్రైవేట్ హోటళ్లకు దుకాణదారులు, లాడ్జీలో పనిచేసే సిబ్బంది వ్యర్థాలని గుర్తుగా ఇక్కడ పడేయడం రివాజుగా మారింది. దర్శనార్థం వచ్చే భక్తులందరూ బస్సులు దిగేసి ఇక్కడే నది పొడవునా వ్యర్థాలు పేరుకుపోవడంతో భక్తులు ఆవేదనకు గురవుతున్నారు. సువర్ణముఖి నదిలో కొత్త నీరు రావడంతో శ్రీకాళహస్తి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.